నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ప్రాథమిక వైద్యశాలలో క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ దేవి కృప మాట్లాడుతూ ముఖ్యంగా మద్యపానం, పొగాకు ఉత్పత్తులను పూర్తిగా నిషేధించాలని ఆమె సూచించారు. అనైతిక లైంగిక పరిచయాలను వదులుకోవాలని తెలిపారు. అనంతరం హమీబాబా రీసెర్చ్ సెంటర్ డాక్టర్ దీప్తి మాట్లాడుతూ సంస్థ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జనార్దన్, డాక్టర్ రాజేష్, సెయిల్ సంస్థ ప్రతినిధి ఫణికుమార్ రాజు, ప్రసాద్, సుశీల, విద్యార్థులు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను ముత్తుకూరు వైద్యాధికారిని డాక్టర్ దేవి కృప. ఈరోజు మనం వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా అవేర్నెస్ యాక్టివిటీ అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. హోమీ భాభా ఇన్స్టిట్యూట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ స్కిట్ చేయడం జరిగింది. మెయిన్గా ఈ వరల్డ్ క్యాన్సర్ డే ఎందుకు ప్రతి సంవత్సరం దీన్ని మనం జరుపుకుంటున్నాం ఫిబ్రవరి ఫోర్త్న అంటే, మెయిన్గా అవేర్నెస్ కలిగించడానికి, జనాల్లో క్యాన్సర్ పట్ల అవగాహన కలిగించడానికి. ముందుగా అవగాహన కలిగి ఉంటే వాళ్ళు ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే డెత్స్ జరగకుండా, అంటే మరణాలు జరగకుండా ఆపడం కోసం మనం ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఇక్కడ స్కిట్ చేయడం అనేది జరిగింది. మనం ఇప్పుడు ఆల్రెడీ పిహెచ్సి వాళ్ళందరూ అన్ని దగ్గరలో ఎన్సిడిసిడి స్క్రీనింగ్ అనేది జరగడం ఆల్రెడీ జరుగుతూ ఉంది, రన్నింగ్లో ఉంది. సో ఈ క్యాన్సర్ అనేది ఇది ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, మనం ఏం చేస్తే క్యాన్సర్ బారి నుంచి బయటపడచ్చు అనేది జనాలకి అవగాహన కలిగించాలి. మెయిన్గా అవేర్నెస్ అవేర్నెస్ జనాల్లో కలిగిస్తే దానివల్ల మనం ముందుగా ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ మీద మనం క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది జరపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్యాన్సర్ ఎలా వస్తుంది అనేది గ్రహించాలి. అలాగనే పొగాకు, ఈ చీవింగ్ హ్యాబిట్స్ ఏదైతే ఉందో, తర్వాత పొగాకు పీల్చడం కానీ, స్మోకింగ్, ఇలాంటి ఏదైతే మనం ని వదులుకోవాలో అలాంటి దాన్ని, ఈ అలవాట్లన్నీ, ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ, స్మోకింగ్, ఆల్కహాల్, చీవింగ్ హ్యాబిట్స్, ముక్కు పొడలేయడం, ఇలా చాలా రకాలు ఉన్నాయి మనకి. ఈ హ్యాబిట్స్ అన్నిటినీ ఆపేయగలిగితే నోటి క్యాన్సర్ని, అలాగనే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ని కలిగి ఉండడం, అలాగనే మనం ముందుగానే క్యాన్సర్ వచ్చినప్పుడు ఉండే లక్షణాలను తెలుసుకొని ఉంటే అప్పుడు మనం ముందస్తు పరీక్షకు వెళ్ళినప్పుడు మనం చివరి దశలో కాకుండా మొదటి దశలోనే క్యాన్సర్ని కనుగొన కనుగొనగలిగితే వాళ్ళు వాళ్ళని క్యాన్సర్ బారి నుంచి రక్షించడం, సురక్షితంగా ట్రీట్మెంట్ ద్వారా రక్షించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్యాన్సర్ గురించి అవగాహన కలిగి ఉండాలి, క్యాన్సర్ యొక్క లక్షణాలు తెలుసుకో కలిగి ఉండాలి. అలాగనే వారి యొక్క అలవాట్లను మాన్ మంచి అలవాట్లను అలవర్చుకోవాలి, చెడు అలవాట్లను విడిచిపెట్టి. అలాగనే పిల్లలకి, చిన్నపిల్లలకి గర్ల్స్కి నైన్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ లోపులు వాళ్ళకి వ్యాక్సినేషన్ ఉంటుంది సర్వైకల్ క్యాన్సర్ రాకుండా. కాబట్టి ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్స్కి క్యాన్సర్ అనేది రాకుండా ప్రివెన్షన్గా వ్యాక్సినేషన్ అనేది కూడా మనకి ఉంది, వాటిని పిల్లలకి వేయించాలి. ఇవన్నీ అవగాహన కలిగి ఈ క్యాన్సర్ని మనం విజయవంతంగా ప్రతి ఒక్కరూ అవేర్నెస్ కలిగి క్యాన్సర్ బారిన పడకుండా మనం క్యాన్సర్ డెత్లు జరగకుండా అరికట్టవచ్చు. అలాగనే ఈ ఎన్సిడిసిడి ప్రోగ్రాంలో మనం క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ఆశాలు, ఏఎన్ఎంలు ఇంటి వద్దకు వస్తున్నారు. అందరూ సహకరించండి క్యాన్సర్ స్క్రీనింగ్కి. ఎవరికైనా తొలిత లక్షణాలు ఉంటే వాళ్ళు చెప్పినట్టుగా మీరు మా దగ్గర వచ్చి పరీక్ష చేయించుకుంటే మనకి జీజీహెచ్లో కూడా ప్రతి మంగళవారం, బేస్తవారం ఈ క్యాన్సర్కి సంబంధించి సస్పెక్ట్స్ని పంపిస్తే వాళ్ళకి అక్కడ పరీక్ష చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, క్యాన్సర్ నుంచి అందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాం.